బంతికి ముందును సభకి వెనకాల ఉండాలంట. మీ ఫీలింగ్ ఏంటో చెప్పండి.
సూపర్ అమ్మా, Super keziah.
సూపర్.
Hi అండి, welcome back to Keziah channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో చూసారా? పసుపు బట్టలతో అందరూ డ్రెస్ కోడ్తో వీడియో అంతా మొత్తం అదిరిపోతుందండి. లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కగా వచ్చింది. ఇది మా బంధువుల పెళ్ళండి. వరుసకి తమ్ముడు అవుతాడు. సో ఆ తమ్ముడు haldi ఫంక్షన్కి నేను వెళ్ళాను. అక్కడ సరదాగా వీడియో షూట్ చేశాను. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇక్కడ ఆ పసుపు రాయడం అనేది వారి పెద్దవారితో స్టార్ట్ చేశారు. వారి వారి ఫ్యామిలీ ఆ డ్రెస్ కోడ్ వచ్చి వారి ఫ్యామిలీ అంతా డ్రెస్ కోడ్ వేసుకున్నారండి. ఆ ఎల్లో కలర్ డ్రెస్తో ఉన్నవారంతా ఆ ఫ్యామిలీ మెంబర్స్. సో ఆ ఫ్యామిలీలో ఇంటి పెద్దలతో స్టార్ట్ చేశారు. వారే వచ్చి ఫస్ట్ పసుపు ఆయిల్ అన్నీ వేసి తనకి haldi అనేది స్టార్ట్ చేశారు. ఒకసారి మొత్తం అంతా చూసారు కదండి, ఈరోజు తమ్ముడిని పెళ్ళికొడుకుని చేస్తున్నారు. సో పెళ్ళికొడుకుని చేసేటప్పుడు ఇలా బంధువులంతా పసుపు ఆయిల్ అన్నీ రాస్తారు. రాసి చక్కగా స్నానం చేపిస్తారు. సో బంధువులంతా పసుపు రాసేటప్పుడు మిగిలిన వాళ్ళంతా ఇట్లాగా పాటలు పాడతారు ఆ కార్యక్రమం అయ్యే వరకు.
ఫస్ట్ పెళ్ళికొడుకుని చేసేటప్పుడు ఆ ఇంటి పెద్దలైతే ఎవరైతే ఉన్నారో వారితో రాయిపిస్తారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వారంతా రాస్తారు. ఆ నెక్స్ట్ పిలిచిన అతిథులు ఉంటారు కదా, వారు రాస్తారు. అలా మొత్తం అందరూ పసుపు రాసి బ్లెస్ చేస్తారు. ఆ తర్వాత వెళ్ళి మళ్ళీ స్నానం చేసి వచ్చేసిన తర్వాత వైట్ డ్రెస్ అనేది వేసుకోవాలి. అది కూడా నేను చూపిస్తానండి ఇప్పుడు.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమాకాశలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. నీటిలో నివసి స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా.
చూసారు కదండి ఎంత బాగా జరుగుతుందో heldi function. వీళ్ళంతా పెళ్ళికొడుకు తమ్ముడు ఫ్రెండ్స్, వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత పెళ్ళికొడుకుని తీసుకెళ్ళి స్నానం చేయించి ఇలా వైట్ డ్రెస్తో తీసుకొస్తారు. మేనత్త మేనమామ ఉంటే వా వారు వెళ్ళి వైట్ డ్రెస్ వేసుకొచ్చి పెళ్ళికొడుకుని తీసుకొస్తారు. సో మేనత్త వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత కూర్చోబెడతారు. ఇలా కూర్చోబెట్టిన తర్వాత పాస్టర్ గారు మిగతా కార్యక్రమాన్ని నడిపిస్తారు.
ప్రభువునకు క్షేమాధిపతికి మంగళమే మంగళమే యేసునకు మనుజావ.
నైనా సంఘమంతా నైనా కలిసి నైనా సిద్ధపరిచినట్లుగా నైనా సిద్ధపరచాం ప్రభు. ఆ బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను ప్రభు. నీకు వందనాలు స్తోత్రాలయ్యా. నాయనా నా తండ్రి నీకే స్తుతి వందనాలు స్తోత్రాలయ్యా. బిడ్డను నైనా నైనా సిద్ధపరిచినప్పుడు ప్రభు నీ జ్ఞానము నీ తెలివిని బిడ్డకు దయచేయమని అడుగుతున్నాను ప్రభు.
అంటే మరి ఎలా ప్రేయర్లు చేస్తారు మనకు తెలియాలి కదా. క్రిస్టియన్ హెల్దీ ఎలా జరుగుతుందని చూపించాలని.
ఓ గృహస్థుడిగా కట్టబడుతుండగా నైనా అబ్రహామును సారాను జ్ఞాపకం చేసుకున్నట్లుగా నైనా ఇస్సాకును.
Praise the Lord. ఈ ప్రత్యేక సమయం కొరకు ఏనోష్ను పెండ్లి కుమారునిగా సిద్ధపరచుటకు దైవ సేవకులచే ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగము కీర్తనలు నలభై ఐదవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు చదువుతున్నాము. కీర్తనలు నలభై ఐదు ఒకటి నుంచి ఏడు. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె నున్నది.
గారు, గరికముక్కల ఎలీషారావు గారు, పరంజ్యోతి గారి యొక్క మనవడు. మరి ఏనోషన్ బట్టి మనందరం కూడా సంతోషించవలసిన వారమై ఉన్నాం. ఆ ప్రియులు డాక్టర్ గారు హెబ్రన్ రాజు గారిని బట్టి, ఝాన్సీ గారిని బట్టి వారికి ఇచ్చినటువంటి కుమారులలో ప్రథమ కుమారుడుగా మరి ఎంబీబీఎస్ చేసి డాక్టర్గా ఆ బిడ్డ చక్కటి చదువు చదువుకొని మంచి యవనస్తుడిగా మరి లోకంలో సిద్ధపడ్డాడు. దేవుని యొక్క కృపలో మరి వివాహమునకు సిద్ధపడుతూ ఆ పెళ్లి కుమారుడిగా ఈ దినాన ఇక్కడ సిద్ధపరచడం అనేది నిజంగా దేవుడి కుటుంబానికి ఇచ్చిన గొప్ప ఆశీర్వాదకరం. మరి చక్కగా బిడ్డకు ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మనందరం కూడా స్తుతులు చెల్లిస్తూ మరి జరగబోతున్న వివాహాన్ని కూడా దేవుడు దీవించాలని, మంచి వాతావరణంలో ఆ కార్యక్రమాన్ని ఆ ప్రభు దానిని ఘనపరచాలని మనం అందరూ కూడా కోరుకుందాం. మరి దేవుని వాక్యంలో సెలవిచ్చినటువంటి రీతిగా పెళ్లి కుమారుడు సిద్ధపడి అంతఃపురంలోనికి ఏ రీతిగా ప్రవేశిస్తున్నాడో అలాగనే బిడ్డ కూడా వివాహ వ్యవస్థలోనికి ప్రవేశించాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు దేవుని యొక్క దీవెనలు ఆ బిడ్డ మీద ఉండాలని మనం అందరూ కోరుకుందాం. మీ అందరి ప్రార్థనలు ముఖ్యంగా ఈ కుమారుడు మీద ఉండాలని, ఆ మంచి ఆ కార్యక్రమాల్లో బిడ్డ పాల్గొనడానికి దేవుని కృప అనుగ్రహించాలని కోరుకుంటూ కూడొచ్చిన మీ అందరికి మరొకసారి దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ మాటలు ముగించుకుంటున్నాం. మరి మన వచ్చినటువంటి
అలా చేస్తే మేము చిన్న విందు ఏర్పాటు చేసామండి. అది అది ఆలకించి వెళ్ళాలని మనం చేస్తాం. Thank you.
సర్వశక్తుల ప్రభా, ప్రేమమైన నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో తండ్రి ప్రభా, ఎలిసా గారు పరంజ్యోతకు ప్రేమించి ఇచ్చిన పెద్ద కుమారుడు నాయన హెబ్రోన్ రాజు ఝాన్సీ గారికి నాయన ప్రభా ఇచ్చిన ప్రథమ కుమారుడు ఎనోషు గురించి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డ నాయన ప్రభా వివాహం ఏర్పాటు చేసిన విధానం కొరకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినము నాయన పెండ్లి కుమారుడిగా సిద్ధపడుచుండగా నాయన బిడ్డ నాయన మీరు అత్యధికంగా ఆశీర్వదించమని అడుగుతున్నాను నాయన. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నాయన జరగవలసిన వివాహ కార్యక్రమాలు కూడా మీరు ఉండమని అడుగుతున్నాను తండ్రి. వివాహం అంతే నాయన నీకు మహిమకరంగా జరిగితే కూడా నీ సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కొంచెం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామమును పరిశుద్ధపరచుకొను గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి నెరవేరును గాక.
నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక.
అనుదిన ఆహారం మాకు దయచేయి.
అనుదిన నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించు.
మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనలోకి కీడును తప్పించు.
మమ్మల్ని శోధనలోకి తేక రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అన్నావు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, కృప, కాపుదల పెళ్లి కుమారుడుగా సిద్ధపరచుకున్నటువంటి ఏనోషుకును చేరిన మా అందరి మీద నీ కృపా సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు తోడై నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదంబు మా మీద వర్షింపజేయు మీషా. కూర్చున్నాను.
ఆశతో
నమ్మియున్నాము నీ సత్యవాగ్దానము ఈ మాటి మీద కుమ్మరించుము దేవా, కుమార ప్రేమ వర్షంబు కుమ్మరించుము దేవా, ఆమేన్.
ఆమేన్. అయిపోయిందండి. లాస్ట్ ప్రేయర్ అయితే పాస్టర్ గారు చేసేసారు. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు అందరూ వచ్చి అక్షింతలేసి ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం అయిన తర్వాత భోజనం చేసి అందరూ సంతోషంగా ఎవరింటికి వాళ్ళు వెళ్తారండి. ఇప్పుడు పాస్టర్ గారు భోజనాలు కూడా ప్రేయర్ చేస్తున్నారు. ఈ ప్రేయర్ అయిన తర్వాత అందరూ సంతోషంగా విందులో పాల్గొంటారు.
బంతికి ముందును సభకి వెనకాల ఉండాలంట. మీ ఫీలింగ్ ఏంటో చెప్పండి.
సూపర్ అమ్మా, సూపర్ keziahh.
సూపర్.
ఈరోజైతే పెళ్లి కొడుకుని చేయడం అయ్యింది. బుధవారం వచ్చి పెళ్ళండి. పెళ్లి వీడియో కూడా నేను పెడతాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. Subscribe Keziah Wonder Women. Thank you for watching. Thank you so much.